ఎవరైనా సరే భారతీయులతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో ఈ సంఘటన ద్వారా ఎవరైనా తెలుసుకోవచ్చు. ఇది 1920 సంవత్సరంలో జరిగిన సంగతి. రాజస్థాన్లోని ఆల్వార్ ప్రాంతానికి రాజైన మహారాజా జైసింగ్ ఒకసారి లండన్ పర్యటనకి వెళ్ళాడు. రాజదుస్తుల్లో కాకుండా సాధారణ వ్యక్తిగా లండన్లోని బాండ్ వీధిలో వెళ్తున్నాడు. ఆయనకు రోల్స్ రాయిస్ కార్ల షోరూమ్ కనిపించింది. దీంతో ఆ కారు ధర వివరాలు కనుక్కుందామని జైసింగ్ షోరూంలోకి వెళ్ళారు. భారతీయులంటే చులకన భావం ఉన్న అక్కడ సేల్స్ మ్యాన్ సాధారణ వ్యక్తి అనుకుని మహారాజుతో హేళనగా మాట్లాడాడు. దాదాపుగా షోరూమ్ నుంచి గెంటేసినంత పనిచేశాడు. ఆ అవమానంతోనే హోటల్కి వెళ్ళిన జైసింగ్ ఏం చేశాడంటే, ఆల్వార్ మహారాజు మీ షోరూమ్కి వస్తున్నారు, ఆయనకు కార్లు కావాలి అని కబురు పంపారు. మహారాజు రాక కోసం షోరూమ్ నిర్వాహకులు రెడ్ కార్పెట్ పరిచారు. ఆయనకు సకల మర్యాదలు కూడా చేశారు. ఆ షోరూంలో ఉన్న 6 కార్లని కొనుక్కున్నాడు ఆయన జైసింగ్. ఆ కార్లను ఇండియాకు రప్పించడానికి అవసరమైన మొత్తాన్ని కూడా చెల్లించేశాడు. దీంతో రోల్స్ రాయిస్ కంపెనీ ప్రజలు తెగ ఆనందించారు. కార్లు భారత గడ్డ మీద చేరగానే వాటిని ఆళ్వారు మున్సిపాలిటీ వీధులు ఊడ్చటానికి, చెత్తను తరలించటానికి ఉపయోగించాలని మహారాజు గారు ఆదేశించారు. దీంతో ప్రపంచంలోని అత్యంత ధనికులు మాత్రమే కొనుగోలు చేసే కారు కాస్త చెత్త బండిగా మారింది. రోల్స్ రాయిస్ కార్లతో చెత్త తరలించే విషయం ఆ నోట ఈ నోట బయటి ప్రపంచానికి తెలిసింది. దీంతో రోల్స్ రాయిస్ కార్లను తమ దర్పానికి చిహ్నంగా భావించేవారు కాస్త చెత్త బండిగా భావించడం మొదలుపెట్టారు. మా కార్లు కొనండి అని రోల్స్ రాయిస్ ప్రతినిధులు ఎవరినైనా అడిగితే, ఇండియాలో మీ కార్లను చెత్త తరలించేందుకు వాడుతున్నారట కదా, అవి మాకొద్దు అనే వాళ్ళ సంఖ్య పెరగటంతో కార్ల అమ్మకాలన్నీ పడిపోయాయి. దీంతో లబోదీపమని గుండెలు బాదుకున్న కంపెనీ ప్రతినిధులు నష్ట నివారణ చర్యలు ప్రారంభించారు. మహాప్రభో, లండన్లో మీకు జరిగిన అవమానానికి చింతిస్తున్నాం, మమ్మల్ని క్షమించండి, మీకు మరో 6 రోల్స్ రాయిస్ కార్లు పంపిస్తున్నాం, కానీ మీరు మాత్రం మీ దగ్గర ఉన్న చెత్త కార్లను చెత్త తరలించడానికి, వీధులు ఊడ్చడానికి వాడొద్దు అంటూ ఓ టెలిగ్రామ్ పంపించారు. దీంతో శాంతించిన మహారాజు చెత్త తరలించే కార్యక్రమం నుంచి రోల్స్ రాయిస్ కార్లను మినహాయించారు. దీంతో ఆ కంపెనీ ఊపిరి పీల్చుకుంది.
ఓ భారతీయుడితో పెట్టుకుంటే ఏమవుతుందో ఆ కంపెనీకి బాగా తెలిసి వచ్చింది. ఎవరినైనా మన దారికి తెచ్చుకోవాలంటే వారితో వాదించక్కర్లేదు. ఎక్కడ ఏ స్విచ్ నొక్కితే ఏ బల్బు వెలుగుతుందో, అంటే దారిలోకి ఏం చేస్తే వస్తారో అట్లా తెలుసుకుని అది చేస్తే చాలు. అది మన భారతీయులకు బాగా తెలుసు. కాకపోతే ఈ రోజుల్లో దాన్ని సొంత ప్రయోజనాల కోసం స్వార్థంతో ఇతరుల నాశనానికి ఎక్కువ వాడుతున్నారు. కానీ అట్లా కాకుండా మన అందరి మంచి కోసం వాడితే అందరూ కూడా క్షేమంగా బాగుంటారు, మన గౌరవం పెరుగుతుంది. ఇది మనం తెలుసుకున్నటువంటి భారతీయుడితో పెట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది ఈ కథ ద్వారా మనకి చక్కగా, కథ అంటే కథ కాదు, వాస్తవం. ఈ వాస్తవాన్ని మనం తెలుసుకుని చాలా సంతోషించాం. అంటే ఊరికే వాళ్ళతో వాదించటం కాదు, ఏం చెయ్యాలో అది తెలుసుకుని చేస్తే వాళ్ళకి బుద్ధి బాగా వస్తుంది అని చెప్పారన్నమాట. అది ఈ కథలో ఉన్నటువంటి సంఘటనలో ఉన్నటువంటి విషయం చక్కగా తెలుసుకున్నాం. స్వస్తి, సర్వే జనా సుఖినో భవంతు.